Hi friends, welcome to I V L Academy. ఈరోజు యాక్టివ్ వాయిస్ passive voice గురించి డీటెయిల్గా తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. చూడండి, ముందుగా యాక్టివ్ వాయిస్ passive voice గురించి తెలుసుకునే ముందు మీరు తెలుసుకోవాల్సింది మినిమం డీటెయిల్స్ ఏంటంటే టెన్సెస్. టెన్సెస్ అనేవి మూడు రకాలు: present tense, past tense, future tense. Present tense లో నాలుగు సబ్ టెన్స్లు, అలాగే పాస్ట్ టెన్స్ లో నాలుగు సబ్ టెన్స్లు, అలాగే ఫ్యూచర్ టెన్స్ లో నాలుగు సబ్ టెన్స్లు ఉంటాయి. అది గుర్తుపెట్టుకోవాలి. Simple present tense, present continuous, present perfect, present perfect continuous. అలాగే పాస్ట్ టెన్స్ లో simple past, past continuous, past perfect, past perfect continuous. అలాగే ఫ్యూచర్ టెన్స్ లో simple future, future continuous, future perfect, future perfect continuous. ఇలా మొత్తంగా పన్నెండు టెన్స్లు ఉంటాయి. ఇవి గుర్తు పెట్టుకోవాలి. ఈ పన్నెండు టెన్స్లోనే యాక్టివ్ వాయిస్ అని కూడా చెప్తారు. పన్నెండు టెన్స్లు యాక్టివ్ వాయిస్ లో ఉన్నట్టు. ఒక్కొక్క దానికి ఒక్కొక్క స్ట్రక్చర్ ఉంటుంది. అవి తర్వాత డీటెయిల్ గా తెలుసుకుందాం. ముందు మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే యాక్టివ్ వాయిస్, passive voice. చూడండి, ఈ స్ట్రక్చర్స్ గుర్తు పెట్టుకోండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. చూడండి, ఇక్కడ మీరు ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే ప్రజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ టెన్స్, అలాగే past perfect continuous tense, future perfect continuous tense, అలాగే ఫ్యూచర్ కంటిన్యూస్ టెన్స్ కి ఈ నాలుగు టెన్స్లకి ప్యాసివ్ వాయిస్ అనేది ఉండదు. మీరు చాలా జాగ్రత్తగా గమనించాలి. వీటిని ట్రాన్స్లేట్ చేయలేము. కేవలం ఎనిమిది టెన్స్లు మాత్రమే ప్యాసివ్ వాయిస్లు చెప్పుకుంటాము. ఒకటి simple present tense, next simple past, simple future, అలాగే present continuous, past continuous, present perfect, past perfect, future perfect. ఇక్కడ టిక్కులు పెట్టిన వాటికి మాత్రమే మనం ప్యాసివ్ వాయిస్లోకి మార్చాలి. అవే ఇప్పుడు తెలుసుకుంటున్నాం. కేవలం ఎనిమిది, మొత్తంగా పన్నెండు టెన్సులు. ఈ పన్నెండు టెన్సుల్లో కేవలం ప్యాసివ్ వాయిస్లోకి ఎనిమిది మాత్రమే మార్చగలం. మీరు ఇది అర్థం చేసుకుంటే నెక్స్ట్ చెప్పబోయేవన్నీ మీకు క్లియర్గా అర్థమవుతాయి. మీకు ఎలాంటి సందేహం ఉన్నా కామెంట్ చేస్తూ ఉండండి. చూడండి, ముందుగా ప్రజెంట్ సింపుల్ లేదా సింపుల్ ప్రజెంట్ అని కూడా చెప్పొచ్చు. అలాగే ప్రజెంట్ కంటిన్యూస్, వీటిని ఎలా ప్యాసివ్ వాయిస్లోకి ట్రాన్స్లేట్ చేద్దామో చూద్దాం. ఒక వెర్బ్ను ఉపయోగించి, మేక్ అనే పదాన్ని ఉపయోగించి. యాక్టివ్ వాయిస్ లో దీని యొక్క స్ట్రక్చర్ ఏంటంటే subject plus V one or V five plus object. ఇది గుర్తుపెట్టుకోవాలి. మీరు మీరు ఏ టెన్స్ నేర్చుకున్నా కూడా మీకు స్ట్రక్చర్ గుర్తుపెట్టుకోవాలి. అలాగే చూడండి, ఇక్కడ ప్రెజెంట్ సింపుల్లో ప్యాసివ్ వాయిస్ యొక్క స్ట్రక్చర్ ఏంటంటే object plus am is are plus V three. ఈ స్ట్రక్చర్ గుర్తుపెట్టుకోవాలి. చూడండి, ఇక్కడ మీకు నేను రాస్తాను. సింపుల్ ప్రెజెంట్ టెన్స్ లేదా ప్రెజెంట్ సింపుల్లో ప్యాసివ్ వాయిస్ యొక్క స్ట్రక్చర్ ఏంటంటే object plus is am are plus V three. ఈ స్ట్రక్చర్ గుర్తుపెట్టుకోవాలి. ఇది సింపుల్ ప్రెజెంట్ టెన్స్ యొక్క ప్యాసివ్ వాయిస్ స్ట్రక్చర్, ఇది యాక్టివ్ వాయిస్ స్ట్రక్చర్. ఒక పదాన్ని తీసుకొని ఉదాహరణకు ఒక వాక్యం ఉంది, they make cars in Germany. అంటే దే అంటే వారు, మేక్ తయారు చేస్తారు. ఇది సింపుల్ ప్రెజెంట్ టెన్స్ లో ఉంది. ఎందుకంటే దే అనేది ప్లూరల్ బహువచనం కాబట్టి ఇక్కడ వి వన్ రావడం జరిగింది. అదే ఇక్కడ సింగులర్ ఉంటే వి ఫైవ్ వస్తుంది. చూడండి, they make cars in Germany అంటే వారు జర్మనీలో కార్లను తయారు చేస్తారు. ఇది ఎప్పుడూ తయారు చేస్తారు కాబట్టి సింపుల్ ప్రెజెంట్ టెన్స్ లో ఇవ్వడం జరిగింది. మీకు ఎలాంటి సందేహం ఉన్నా కూడా అడుగుతూ ఉండండి. అలాగే ఈ వాక్యాన్ని ప్యాసివ్ వాయిస్ లో రాయాలంటే ఇక్కడ కార్స్ అనేది ఆబ్జెక్టివ్. చూడండి, ఇక్కడ ఆబ్జెక్టివ్ ఏంటి, ఇందులో కార్స్ అనేది ఆబ్జెక్టివ్. కార్స్ అనేది బహువచనం కాబట్టి ఇక్కడ ఆర్ అనే హెల్పింగ్ వర్బ్ రావడం జరిగింది. సింగులర్ వస్తే ఈజ్ అనే హెల్పింగ్ వర్బ్ రావాలి, ప్లూరల్ వస్తే ఆర్ అనే హెల్పింగ్ రావాలి. కేవలం ఐకి మాత్రమే యామ్ అనే హెల్పింగ్ వర్బ్ వస్తుంది. They cars are. తర్వాత వి త్రీ. మేక్ యొక్క వి త్రీ ఏంటంటే make V one, made V two, made V three. చూడండి, ఇక్కడ మేడ్ అనేది V three. As it is గా ఇది రాయొచ్చు. ఇన్ జర్మనీ, ఇన్ జర్మనీ. చూడండి, ఇలా మనం అర్థం చేసుకోవాలి. మీకు స్ట్రక్చర్స్ మాత్రం తెలిసి ఉండాలి. స్ట్రక్చర్ అంటే ఇవి subject plus V one or V five plus object. అలాగే ఇక్కడ object plus is am are plus V three. ఈ స్ట్రక్చర్ గుర్తు పెట్టుకుంటే మీరు ఈజీగా రాస్తారు. They make cars in Germany అనేది యాక్టివ్ లో ఉంది. Cars are made in Germany అంటే కార్లను తయారు చేస్తారు. ఎవరు తయారు చేస్తారో మనకు అనవసరం కాబట్టి ఇక్కడ ప్యాసివ్ లో రాయడం జరిగింది. ఇక్కడ మనకు ముఖ్యం ఏంటంటే వారు కార్లను తయారు చేస్తారనేది మనకు ముఖ్యం కాబట్టి యాక్టివ్ లో రాయడం జరిగింది. ఇలాంటివి గుర్తు పెట్టుకోవాలి. ఇక్కడ ఆబ్జెక్ట్ కి ఇంపార్టెన్స్ ఇచ్చాం, కార్లకు ప్రాముఖ్యత ఇచ్చాం. కార్లను తయారు చేస్తారు ఎక్కడ? జర్మనీలో. ఇక్కడ సబ్జెక్ట్ కి ఇంపార్టెన్స్ ఇస్తే యాక్టివ్ లో రాయాలి. ఇది గమనించాలి. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఏ డౌట్ ఉన్నా కూడా కామెంట్ చేయండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతుంటాను. అలాగే ప్రెసెంట్ కంటిన్యూస్ స్ట్రక్చర్ ఏంటంటే subject plus is am are plus V four plus object. ఇది యాక్టివ్ వాయిస్ స్ట్రక్చర్, గుర్తుపెట్టుకోవాలి. మనం యాక్టివ్ వాయిస్ లో చెప్పుకుంటున్నాం కాబట్టి ఇది present continuous. Mother is baking a cake. Mother అంటే అమ్మ. ఇక్కడ మదర్ అనేది సింగులర్, ఏకవచనం కాబట్టి ఇక్కడ ఈజ్ అనే హెల్పింగ్ వర్బ్ రాయాలి. అదే ప్లూరల్ బహువచనం ఉంటే ఆర్ రాయాలి. కేవలం ఐకి మాత్రమే యామ్ రాయాలి. Is baking, V four అంటే V one plus ing form అని కూడా చెప్పొచ్చు. సింపుల్ గా మనం వి ఫోర్ అని చెప్తుంటాం. Baking, bake plus ing, baking. A cake, a cake అనేది ఆబ్జెక్ట్, అంటే అమ్మ కేక్ ని తయారు చేస్తుంది అనే అర్థం వస్తుంది. స్ట్రక్చర్ ఉంది ఇక్కడ already, am is are baking అంటే వి ఫోర్. ఇది గుర్తుపెట్టుకోవాలి. అలాగే ప్యాసివ్ వాయిస్ లో ఎలా చెప్పాలో తెలుసుకుందాం. ముఖ్యంగా మనం ఇక్కడ రెండు నేర్చుకుంటున్నాం, టెన్సెస్ నేర్చుకుంటున్నాం, అలాగే యాక్టివ్ వాయిస్ ప్యాసివ్ వాయిస్ కూడా నేర్చుకుంటున్నాం కాబట్టి చాలా జాగ్రత్తగా గమనించాలి. ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్ లో ప్యాసివ్ వాయిస్ యొక్క స్ట్రక్చర్ ఏంటంటే object plus is, am, are plus being plus V three. ఇది చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. ప్రజెంట్ కంటిన్యూస్ లో ఎప్పుడు కూడా ప్యాసివ్ వాయిస్ లో బీయింగ్ అనేది తప్పకుండా వస్తుంది. ఎందుకంటే యాక్టివ్ వాయిస్ లో ఎప్పుడు ఇంగ్ ఫామ్ వచ్చినా కూడా ప్యాసివ్ వాయిస్ లో తప్పకుండా బీయింగ్ అనేది ఉంటుంది. అది మీరు బండ గుర్తుగా గుర్తుపెట్టుకోవాలి. అలాగే ప్రతి ప్యాసివ్ వాయిస్ లో వి త్రీ అనేది తప్పకుండా ఉంటుంది. ఇది మాత్రం కన్ఫర్మ్ గా ఇలాంటివి గుర్తుపెట్టుకోవాలి. చూడండి, ఇదే సెంటెన్స్ ని ప్యాసివ్ వాయిస్ లోకి ట్రాన్స్లేట్ చేస్తే ఇక్కడ ఏ కేక్ అనేది ఆబ్జెక్ట్ కాబట్టి మనం ఆబ్జెక్ట్ ముందు రాయాలి. ఏ కేక్, కేక్ అనేది సింగులర్ కాబట్టి ఈజ్ రాయాలి. ఏ కేక్ is తర్వాత ఏంటి ప్లస్ బీయింగ్, ఇక్కడ బీయింగ్ రాయడం జరిగింది. A cake is being baked, B A K E V one, B A K E D V two, baked, baked V three కాబట్టి బేక్డ్. ఇక్కడ మనం సబ్జెక్ట్ రాయొచ్చు, రాయకపోవచ్చు. బై మదర్ అంటే cake is being made by mother అంటే కేక్ ని తయారు చేస్తుంది ఎవరు? అమ్మ. అమ్మ కేకును తయారు చేస్తుంది అనే దానికంటే కేకు అమ్మ చేత తయారు చేయబడుతుంది అలా చెప్పొచ్చు, లేదా కేకుని తయారు చేస్తుంది అమ్మ అని చెప్పొచ్చు. ఇలా మనం మాట్లాడే విధానాన్ని బట్టి యాక్టివ్ వాయిస్ లో ఒకలాగా, ప్యాసివ్ వాయిస్ లో ఒకలాగా రాస్తూ ఉండాలి. సబ్జెక్ట్ కి ఇంపార్టెన్స్ ఇస్తే యాక్టివ్ వాయిస్, ఆబ్జెక్ట్ కి ఇంపార్టెన్స్ ఇస్తే ప్యాసివ్ వాయిస్. స్ట్రక్చర్స్ మాత్రం గుర్తుపెట్టుకోండి, బై హార్ట్ చేయండి, గుర్తుపెట్టుకోండి. మీకు అర్థమైందని అనుకుంటున్నాను ఈ రెండు టెన్స్లు, simple present tense, present continuous.
అలాగే పాస్ట్ సింపుల్, పాస్ట్ కంటిన్యూస్. ఇంతకుముందు ఏం చెప్పుకున్నాం? సింపుల్ ప్రెజెంట్, ప్రెజెంట్ కంటిన్యూస్. ఇప్పుడు సింపుల్ పాస్ట్, పాస్ట్ కంటిన్యూస్ గుర్తుపెట్టుకోండి. ఇలాంటివి గుర్తుపెట్టుకోవాలి. పాస్ట్ సింపుల్ అంటే దీని యొక్క స్ట్రక్చర్ ఏంటంటే subject plus V two plus object. Very simple. J D Salinger wrote The Catcher in the Rye. J D Salinger అనేది ఇక్కడ సబ్జెక్ట్, రోట్ అనేది వి టూలో ఉంది, write V one, wrote V two, written V three. The Catcher in the Rye అనేది ఆబ్జెక్ట్ కాబట్టి ఇది సింపుల్ పాస్ట్ టెన్స్ లో ఉంది, అలాగే యాక్టివ్ వాయిస్. దీన్ని ప్యాసివ్ వాయిస్ లో రాయాలంటే ఆబ్జెక్ట్ కి ఇంపార్టెన్స్ ఇవ్వాలి. దీని యొక్క స్ట్రక్చర్ ఏంటంటే ప్యాసివ్ వాయిస్ లో object plus was or were plus V three. ప్రతి ప్యాసివ్ వాయిస్ లో వి త్రీ తప్పకుండా ఉంటుంది, ఇది గుర్తుపెట్టుకోవాలి. తర్వాత సబ్జెక్ట్ ఉంటుంది, అది రాయొచ్చు రాయకపోవచ్చు, ఇది ఆప్షనల్. ఆబ్జెక్ట్ అనేది ముందుంటుంది, గుర్తుపెట్టుకోవాలి. చూడండి, ఇందులో the catcher in the rye అనేది ఆబ్జెక్ట్, తప్పకుండా గుర్తుపెట్టుకోవాలి, అలా రాయాలి. The catcher in the rye అనేది సింగులర్, ఏకవచనం కాబట్టి వాజ్. ఇక్కడ చూడండి వాజ్ ఉంది. మనం స్ట్రక్చర్ ని బ్లైండ్ గా ఫాలో అయితే మీకు చాలా ఈజీగా ఉంటుంది. ఇక్కడ వర్ రాయకూడదు, ఎందుకంటే ఆబ్జెక్ట్ అనేది సింగులర్ కాబట్టి. రిటర్న్ అనేది వి త్రీ, చూడండి V three by by J D Salinger. ఇక్కడ సబ్జెక్ట్ రాయొచ్చు రాయకపోవచ్చు, మనం ఆబ్జెక్ట్ కి ఇంపార్టెన్స్ ఇస్తున్నాం. యాక్టివ్ వాయిస్ లో చెప్పాలంటే తెలుగులో J D Salinger the Catcher in the Rye అనే దాన్ని రాశారు. ఇక్కడ ప్యాసివ్ వాయిస్ లో ఎలా చెప్పాలంటే the catcher in the రైని రాశారు, ఎవరు రాశారో మనకు అనవసరం అని చెప్పాల్సి వచ్చినప్పుడు ప్యాసివ్ వాయిస్ లో చెప్పాలి. The catcher in the ఐని రాశారు, లేదా the catcher in the rye J D Salinger చేత రాయబడింది, ఇంకా మనం అచ్చ తెలుగులో చెప్పుకోవాలంటే. అలాగే చూడండి, పాస్ట్ కంటిన్యూస్ యొక్క స్ట్రక్చర్ టెన్స్ లో ఏంటంటే subject plus was or were plus V four plus object. ఇది సింపుల్ గా చూడండి, was or were plus V four. They were watching T V when I got home. They were watching అంటే వారు టీవీ చూస్తున్నారు. When I got home అంటే నేను ఇంటికి వెళ్ళేసరికి, లేదా నేను ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళు టీవీ చూస్తున్నారు, గతంలో చెప్పుకుంటున్నాం. దీనిని ప్యాసివ్ వాయిస్ లో రాయాలంటే ముందుగా మనకు స్ట్రక్చర్ తెలిసి ఉండాలి. Object plus was or were plus బీయింగ్ ప్లస్, గుర్తుపెట్టుకోవాలి ఇలాంటి structure, being plus V three చాలా చాలా ఇంపార్టెంట్. తర్వాత సబ్జెక్ట్ రాయొచ్చు, రాయకపోవచ్చు. మీకు ఈ స్ట్రక్చర్స్ కనుక తెలుసుంటే మీరు ప్యాసివ్ వాయిస్ లో చాలా ఈజీగా రాయగలుగుతారు. చూడండి, ఆబ్జెక్ట్ ఏంటి? They are watching T V అన్నాం కదా, ఇక్కడ టీవీ అనేది ఆబ్జెక్ట్, టీవీ ఇక్కడ ఆబ్జెక్ట్ టీవీ. టీవీ అనేది సింగులర్ కాబట్టి వాజ్ రాయాలి. టీవీ అనేది సింగులర్ కాబట్టి వాజ్ రాయాలి. అదే ప్లూరల్ ఉంటే వర్ రాయాలి. T V was being as it is గా ఇక్కడ బీయింగ్ రాయాలి. వాచ్డ్ అనేది V three. T V was being watched when I got home. ఇది చేంజ్ చేయనవసరం లేదు, కేవలం ఇక్కడ object plus was or were plus being plus V three. మీకు నోట్ చేసుకుంటూ ఉండండి ఎప్పటికప్పుడు, ఒక నోట్స్ లో నోట్ చేసుకుంటే మీకు బాగా ఐడియా ఉంటుంది. అంటే వారు టీవీ చూస్తున్నారు నేను ఇంటికి వెళ్ళేసరికి, యాక్టివ్ వాయిస్ లో. ఇక్కడ టీవీని చూస్తున్నారు నేను ఇంటికి వెళ్ళేసరికి, ఎవరు చూస్తున్నారో మనకు అనవసరం కాబట్టి ఇక్కడ ప్యాసివ్ వాయిస్ లో రాయాల్సిన అవసరం ఉంది. ఇలా గుర్తుపెట్టుకోవాలి స్ట్రక్చర్స్ అనేవి. అలాగే present perfect tense, past perfect tense తెలుసుకుందాం. ఇప్పుడు యాక్టివ్ వాయిస్ లో ఉంది, ఇక్కడ యాక్టివ్ వాయిస్, ఇది ప్యాసివ్ వాయిస్, ఇది passive voice. Present perfect tense యొక్క స్ట్రక్చర్ ఏంటంటే subject plus has or have plus V three plus object. చూడండి, have or has plus V three. I have cleaned my room, నేను నా రూమ్ ని శుభ్రం చేశాను. జస్ట్ now అలాంటిది ఏమైనా ఉండాలి, అంటే నేను ఇప్పుడే శుభ్రం చేశాను అంటే ప్రస్తుతమైన పనులను గురించి చెప్పేటప్పుడు ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్ లో రాస్తాం. దీనిని ప్యాసివ్ వాయిస్ లో రాసే ముందు దీని యొక్క స్ట్రక్చర్ ఏంటో తెలుసుకుందాం. Object plus has or have plus been plus V three. ఇది గుర్తుపెట్టుకోవాలి హండ్రెడ్ పర్సెంట్. ఈ స్ట్రక్చర్ బై హార్ట్ చేయాలి. Object plus has or have plus been plus V three plus object అని రాయొచ్చు, రాయకపోవచ్చు, అది మీ ఇష్టం. అదే ఇక్కడ ఇదే వాక్యాన్ని మనం ప్యాసివ్ వాయిస్ లో రాస్తే my room అనేది ఆబ్జెక్ట్ కాబట్టి ఇక్కడ రాసాం. My room అనేది సింగులర్ కాబట్టి ఇక్కడ హ్యాస్ రాయాలి. My room has, ఇక్కడ బీన్ అనేది యాజ్ it is గా రాయడం జరుగుతుంది. My room has been cleaned V three. చూడండి, నా రూమ్ ని శుభ్రం చేశారు. ఎవరు శుభ్రం చేశారో మనకు అనవసరం కాబట్టి ఇది ప్యాసివ్ వాయిస్ లో రాశారు. మనం ఇంకా క్లియర్ గా రాయాలంటే my room has been cleaned by me అని రాసుకోవచ్చు. ఇది మనకు అనవసరం కాబట్టి ప్యాసివ్ వాయిస్ లో రాసాం. ఇది గుర్తుపెట్టుకోవాలి. ఎవరు క్లీన్ చేశారు, ఎవరు శుభ్రం చేశారో మనకు అనవసరం. Present perfect tense.
అలాగే పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్ యొక్క స్ట్రక్చర్ ఏంటంటే subject plus had plus V three plus object. ఇది టెన్సెస్ అంటే యాక్టివ్ వాయిస్ లో ఉన్న స్ట్రక్చర్. చూడండి, Thomas had read the book before he saw the film. Thomas had read అంటే థామస్ హ్యాడ్ రెడ్ అంటే థామస్ చదివాడు ఆ పుస్తకాన్ని. Before he saw the film, ఆ సినిమా చూసే ముందే ఇది చదివాడు. ఇక్కడ అంటే ఇక్కడ రెండు యాక్షన్లు జరిగాయి. ముందు జరిగిన యాక్షన్ ని పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్ లో రాయాలి, తర్వాత జరిగిన యాక్షన్ ని సింపుల్ పాస్ట్ టెన్స్ లో రాయాలి. ఇక్కడ ముందు జరిగిన యాక్షన్ ఏంటంటే Thomas had read the book, అతను చదివాడు. ఆ సినిమా చూడడం కంటే ముందు ముందు జరిగింది కాబట్టి ఇది పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్ లో రాశారు. అలాగే ప్యాసివ్ వాయిస్ యొక్క స్ట్రక్చర్ ఏంటంటే object plus had plus been plus V three. ఇక్కడ సబ్జెక్ట్ రాయొచ్చు, రాయకపోవచ్చు, అది మీ ఆప్షన్. చూడండి, Thomas had read the book కాబట్టి the book అనేది ఆబ్జెక్ట్, ఇక్కడ ఆబ్జెక్ట్. హ్యాడ్ అనేది యాజ్ it is గా ఇక్కడ రాసాం. బీన్, ఇక్కడ కూడా బీన్ ఉంది. రీడ్ యొక్క వి త్రీ ఏంటంటే రెడ్, ఆర్ఈఏడి, దీన్నే రెడ్ అని కూడా పలుకుతారు. బై థామస్, థామస్ చేత ఆ పుస్తకం చదవబడింది లేదా ఆ పుస్తకాన్ని చదివారు అని కూడా చెప్పొచ్చు. Before he saw the film, దీన్ని మనం ఏం మార్చకూడదు, కేవలం ఇక్కడ ఉండే మొదటి సెంటెన్స్ మాత్రమే ప్యాసివ్ వాయిస్ లోకి మార్చాలి. The book had been read by Thomas before he saw the film. ఇక్కడ స్ట్రక్చర్ అనేది అప్లై చేస్తున్నాను, మీరు చాలా జాగ్రత్తగా గమనించండి. ఎలాంటి సందేహం ఉన్నా కూడా అడుగుతూ ఉండండి. చూడండి, ఇక్కడ రెండు టెన్స్లు ఉండాలి, ఫ్యూచర్ సింపుల్ అలాగే ఫ్యూచర్ పర్ఫెక్ట్. ఈ రెండు టెన్స్ల గురించి చెప్పుకుంటే మనకు యాక్టివ్ వాయిస్ మరియు ప్యాసివ్ వాయిస్ మీద కొంచెం ఐడియా ఉంటుంది. ఫ్యూచర్ పర్ఫెక్ట్ దీని యొక్క స్ట్రక్చర్ ఏంటంటే సింపుల్ ఫ్యూచర్ యొక్క structure subject plus will or shall plus V one plus object. చూడండి, సబ్జెక్ట్ అనేది ఇక్కడ దే, వారు. Will as it is గా ఇక్కడ విల్ రాయాలి. ఐకి వీకి మాత్రమే షెల్ ఉపయోగిస్తారు, మిగిలిన అన్నిటికీ కూడా విల్ ఉపయోగిస్తారు. రైట్ అనేది V one. A test paper object tomorrow, వారు రేపు టెస్ట్ పేపర్ని రాస్తారు. ఇది సింపుల్ ఫ్యూచర్ లో ఉంది. అలాగే దీన్ని ప్యాసివ్ వాయిస్ లో రాయాలంటే దీని యొక్క స్ట్రక్చర్ ముందు తెలుసుకోవాలి. ప్యాసివ్ వాయిస్ లో సింపుల్ ఫ్యూచర్ యొక్క స్ట్రక్చర్ ఏంటంటే ప్రతి దానికి ముందు ఆబ్జెక్ట్ ఉంటుంది. Will or shall plus be B E be plus V three plus subject ఇలా ఉంటుంది. ఈ స్ట్రక్చర్స్ బై హార్ట్ చేయాలి. ఇక్కడ ఆబ్జెక్ట్ అనేది ఏ టెస్ట్ పేపర్. చూడండి, ఏ టెస్ట్ పేపర్, ఇక్కడ విల్ ఉంది, యాజ్ it is గా మనం విల్ రాయాలి. ఐకి వీకి మాత్రమే షెల్ వస్తుంది, ఇది గమనించాలి. జనరల్గా ఇలా మాట్లాడాలి, చాలా మంది వాడకపోవచ్చు. బి అనేది యాజ్ it is గా రాయాలి. ఇక్కడ వి త్రీ ఉంది కాబట్టి రిటర్న్, రిటర్న్ అని రాయాలి. Test paper will be written subject by them tomorrow. రేపు టెస్ట్ పేపర్ని రాస్తారు. ఎవరు రాస్తారో మనకు అనవసరం కాబట్టి ప్యాసివ్ వాయిస్లో రాయాలి. లేదా వారి చేత రేపు టెస్ట్ పేపర్ రాయబడుతుంది అని అర్థం కూడా వస్తుంది. ఇది simple future. Future perfect tense యొక్క స్ట్రక్చర్ ఏంటంటే subject plus will or shall plus have plus V three. ఇది గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ ఆబ్జెక్ట్ కూడా ఉంటుంది. ఏం రాయాలంటే ఉదాహరణకు ఒక వాక్యం ఇస్తాను. I shall have eaten an apple tomorrow. చూడండి, నేను ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ ఇస్తాను. I shall have eaten an apple by tomorrow అంటే రేపటికల్లా ఒక యాపిల్ తింటాను. ఇక్కడ ఐ అనేది సబ్జెక్ట్. సాధారణంగా ఐకి వీకి షెల్ ఉపయోగిస్తారు. ఇక్కడ స్ట్రక్చర్లో హ్యావ్ ఉంది, సబ్జెక్ట్ అనేది ఐ, ఇక్కడ షెల్ అనేది యాజ్గా హెల్పింగ్ వర్బ్, ఇక్కడ హ్యావ్ రాసాం. వి త్రీ ఏంటంటే ఈటెన్, ఈట్ యొక్క V three eaten, an apple అనేది ఆబ్జెక్ట్. బై టుమారో రేపటికల్లా ఒక యాపిల్ తింటాను. ఇది ఫ్యూచర్ పర్ఫెక్ట్ టెన్స్ లో ఉంది. చూడండి, దీన్ని ప్యాసివ్ వాయిస్లోకి మార్చాలంటే దీని యొక్క స్ట్రక్చర్ ముందుగా మీకు తెలియాలి. దాని యొక్క స్ట్రక్చర్ ఏంటంటే object plus will or shall plus have plus been plus V three plus subject రాయొచ్చు, రాయకపోవచ్చు. ఈ స్ట్రక్చర్ గుర్తుపెట్టుకోవాలి. ఇది ఫ్యూచర్ పర్ఫెక్ట్ టెన్స్ యొక్క ప్యాసివ్ వాయిస్ స్ట్రక్చర్. మనం ఇక్కడ ఆబ్జెక్ట్ అనేది ఏంటి? అన్ యాపిల్ కాబట్టి చాలా జాగ్రత్తగా రాయాలి. అన్ యాపిల్ అనేది సింగులర్, ఇక్కడ సింగులర్ కాబట్టి మనం ఏం రాయాలి? Will. Shall రాయకూడదు, కేవలం ఐకి వీకి మాత్రమే షెల్ రాయాలి. అన్ యాపిల్ తర్వాత హ్యావ్ రాయాలి. అన్ యాపిల్ will have తర్వాత బీన్ యాజ్ it గా రాయాలి. బీన్ వి త్రీ ఏంటి? ఈట్ యొక్క V three eaten. An apple will have been eaten by me tomorrow.
కాబట్టి గుర్తుపెట్టుకోవాలి. అన్ యాపిల్ అంటే యాపిల్ నా చేత తినబడుతుంది ఈ సమయానికి, లేదా యాపిల్ని తింటారు. ఎవరు తింటారో మనకు అనవసరం కాబట్టి మనం ఇది ప్యాసివ్ వాయిస్లో రాయాలి. ఈ స్ట్రక్చర్స్ గుర్తు పెట్టుకోవాలి. మీకు ఒకటే చెప్తున్నాను, గుర్తు పెట్టుకోండి. మీరు ఈ స్ట్రక్చర్స్ని కనుక బైహార్ట్ చేస్తే మీరు చాలా ఈజీగా ఇంగ్లీష్ మాట్లాడతారు. చూడండి, ఈ పన్నెండు టెన్స్లో ప్రజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్కి, పాస్ట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్కి, ఫ్యూచర్ పర్ఫెక్ట్ కంటిన్యూస్కి, అలాగే ఫ్యూచర్ కంటిన్యూస్ టెన్స్కి, ఈ నాలుగు టెన్స్లకి మనం ప్యాసివ్ వాయిస్ చెప్పాం. నేను ఇప్పుడు simple present, simple past, simple future, present continuous, past continuous, present perfect, past perfect, అలాగే ఫ్యూచర్ పర్ఫెక్ట్, ఈ ఎనిమిది టెన్స్లను ప్యాసివ్ వాయిస్లో డిస్కస్ చేశాను. మీకు ఎలాంటి సందేహం ఉన్నా కూడా మీరు ఇమీడియట్గా కామెంట్ చేయండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.